అందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు, విశాఖపట్నం నుంచి. ముందుగా మన ప్రీతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి భారతదేశ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేనికనేది ఇప్పుడు ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. భారత ప్రభుత్వం ఇప్పటివరకు ఉన్నటువంటి జిఎస్టీ స్లాబుల్ని సవరించి, ఇప్పటివరకు ఉన్న ఏవైతే నాలుగు స్లాబులు five percent, twelve percent, eighteen, twenty eight percent ఏవైతే స్లాబ్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా రివైజ్ చేస్తూ సంస్కరణలు తీసుకొస్తూ five percent only eighteen percent ఈ రెండు స్లాబులు మాత్రమే ఉంచుతున్నారు. దీనివల్ల దేశంలో ఉన్నటువంటి నూట నలభై నాలుగు కోట్ల మంది ప్రజలు లబ్ధి పొందనున్నారు. ఇది అక్షర సత్యం. ఇప్పటివరకు దేశంలో ఏవైతే సంస్కరణలు తీసుకొచ్చారో ఆ సంస్కరణలు అన్నిట్లోనూ అతిపెద్ద సంస్కరణ, దేశ ప్రజలందరినీ ప్రభావితం చేసి ప్రతి కుటుంబానికి న్యాయం జరిగేలాగా, ప్రతి కుటుంబానికి ఆర్థికంగా భరోసా ఇచ్చేలాగా ఈ సంస్కరణ ఉండబోతుంది. దేనికోసం చెప్తున్నానంటే, ఇప్పటి నుంచి ఏదైతే కేంద్ర ప్రభుత్వం డేట్ అనౌన్స్ చేసిందో సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి ఈ జిఎస్టీ అమల్లోకి రాబోతుంది. అక్కడ నుంచి ప్రతి కుటుంబానికి వారి ఆర్థిక స్తోమతను బట్టి ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రతి నెల రెండు వేల రూపాయల వరకు ఆదా అవ్వడానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. అలాంటి భారీ సంస్కరణను తీసుకొచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలతో పాటు మనం ఏం చేయాలో ఒకసారి తెలుసుకుందాము. ఇప్పుడు జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చారు. తీసుకురావడం వల్ల కుటుంబ పరంగా మనకి ప్రతి నెల కొంత అమౌంట్ ఆదా అవుతుంది. కాబట్టి ఈ ఆదా అయిన అమౌంట్ని మనం ఏం చేయాలి, తర్వాత దానివల్ల కేంద్ర ప్రభుత్వానికి కొంత ఆదాయం తగ్గుతుంది. ఇంచుమించుగా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా సరే ఇలాంటి సంస్కరణ తీసుకొచ్చారు. అంటే భారతదేశ ప్రజలుగా మనం ఈ దేశానికి ఏం చేయాలనేది ఒక్కసారి చిన్నది మాట్లాడుకుందాం. ఏదైతే మనకి ఇప్పుడు మిగులుతున్నటువంటి ఆదాయం ఉందో దాన్ని పొదుపు రూపంలో సేవ్ చేసుకోవటం కానీ, తర్వాత మన దేశంలో తయారవుతున్నటువంటి వస్తువులను మాత్రమే మనం కొనే విధంగా మన అందరం కలిపి ఒక సంకల్పాన్ని క్రియేట్ చేసుకుని, సంకల్పం మనం బలంగా తీసుకొని స్వదేశీ వస్తువులను మాత్రమే మనం వాడే విధంగా మనం ప్రయత్నం చేస్తే మన దేశ సంపద బయట దేశాలకు వెళ్లకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే బయట దేశాల నుంచి మనం దిగుమతి చేసుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో, మనం సోషల్ మీడియాని విపరీతంగా వాడుతున్నాం. ప్రతిరోజు మినిమం సగటున రెండున్నర నుంచి నాలుగు గంటల వరకు ఒక్కొక్కళ్ళు సోషల్ మీడియా వాడుతున్నారు. అది వాట్సాప్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, రకరకాలుగా మనం సోషల్ మీడియాలో ఉంటున్నాము. ఆ సోషల్ మీడియాలో మనం ఒక చిన్న పని చేద్దాం. నా దేశంలో తయారవుతున్న వస్తువుల వివరాలు ఒకసారి తెలుసుకొని ఆ నా దేశం యొక్క వస్తువుల్ని మనం కొనుగోలు చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాము. మనకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ విషయాన్ని చెప్దాము. మన దేశ సంపదను బయటికి పోకుండా కాపాడుకోవడానికి ఉన్నటువంటి అవకాశం, తర్వాత వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నట్టు వస్తువుల్ని మనం తగ్గించుకోవడం. సపోజ్ మనం క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్నాము అంటే పెట్రోల్ రూపంలో మనం ఏదైతే మనం మన దేశ సంపదను బయట దేశాలకు కడుతున్నామో, మనం సాధ్యమైనంత వరకు బండిని తక్కువ వాడదాము. చిన్న చిన్న దూరాలు ఏవైతే ఉన్నాయో పొద్దున్నే లేవగానే పాల ప్యాకెట్లకో వీటికో వాటికో నడిచి వెళ్దాము. దానివల్ల మనం పెట్రోల్ ఆదా అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, రెండు రకాలుగా మన కుటుంబానికి ఆదాయం కూడా మిగులుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మనం చేసే చిన్న పని దేశానికి ఆదాయాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. అలాగే వంట నూనెలో మనం దిగుమతి చేసుకుంటున్నాము. వంట నూనెను మనం అదుపు చేసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, దేశం మీద భారం తగ్గుతుంది. సో అలాంటి ఆలోచనలు కూడా కొన్ని చిన్న చిన్న మనం మాడిఫికేషన్ చేసుకుందాం, కరెంట్ ఆదా చేసుకుందాం, బొగ్గు దిగుమతి తగ్గుతుంది. సో ఏవైతే మనం చిన్న చిన్న చేయాల్సినవి ఉన్నాయో అవన్నీ మనం ఒకసారి ఆలోచించుకొని స్వదేశీ వస్తువుల్ని మాత్రమే కొందాము, విదేశీ వస్తువుల్ని సాధ్యమైనంత వరకు పక్కన పెడదాము. మనం తాగే డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయట దేశాల నుంచి మనం కడుతున్న ప్రతి రూపాయి వేరే దేశాలకి ట్యాక్స్ రూపంలో మనం మనం బయటకు వెళ్తుంది. సో వాటి ప్లేస్లో మనం జ్యూస్ తాగుదాము. దానివల్ల ఏమవుతుందంటే మన రైతులకి ఆదాయం పెరుగుతుంది, మన వస్తువులకి డిమాండ్ పెరుగుతుంది. ఇక్కడ ఇంకొక లాజిక్ ఉంది. ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఏదైతే జిఎస్టీ రివైజ్ చేసిన తరువాత వస్తువుల యొక్క విలువ పెరిగి తగ్గుతుంది. మనం కొనే వస్తువు నిన్నటి వరకు వంద రూపాయలు ఉంది, ఇప్పుడు తొంభై రూపాయలకు వస్తుంది, పది రూపాయలు కొన్నది ఏడు రూపాయలకు వస్తుంది. సో వస్తువు ఎప్పుడైతే అది చౌక అవుతుందో దాని వినియోగం పెరుగుతుంది. వినియోగం పెరిగినప్పుడు దాన్ని ఒకసారి ఒక వస్తువుని పదిసార్లు అమ్మే వస్తువు ఇప్పుడు పదిహేను సార్లు ఇరవై సార్లు రొటేషన్ అవుతుంది. ఆ రొటేషన్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మన దేశంలో ఏవైతే చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు కానీ కుటీర పరిశ్రమలు కానీ వీటిల్లో ఉద్యోగ కల్పన పెరుగుతుంది. ఉద్యోగ కల్పన పెరగడం వల్ల దాని మీద డిపెండ్ అయినటువంటి సెక్టార్సు, వాళ్ళకి ఏవైతే రా మెటీరియల్ సప్లై చేసే సెక్టార్స్, రా మెటీరియల్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర నుంచి లేదంటే సర్వీస్ యూనిట్స్ దగ్గర నుంచి ఇలా రకరకాల యూనిట్స్ ప్రతి ఒక్కటి కూడా ఉద్యోగ కల్పన పెరుగుతుంది, ఉద్యోగ భద్రత పెరుగుతుంది, తర్వాత వాటి మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుతుంది. దానివల్ల రొటేషన్ పెరగడం వల్ల ఒక వస్తువుని పదిసార్లు అమ్మే వస్తువు ఇప్పటి నుంచి పదిహేను సార్లు ఇరవై సార్లు అమ్మడం వల్ల ఏమవుతుందంటే అది రొటేషన్ పెరగడం వల్ల ఇక్కడ మనం కడుతున్న ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అది two times three times repeat అవుతుంది. దానివల్ల ఈ దేశానికి ఇన్కమ్ పెరగడానికి ఆదాయ అవకాశం ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని ఆలోచించుకొని మన దేశ వస్తువుల్నే మనం ఎంకరేజ్ చేద్దాము. దాంతోపాటు కొన్ని దుష్టశక్తులు దీని గురించి చెడుగా మాట్లాడుతున్నాయి. జిఎస్టీ అనేది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పేసినని ఒక పెద్ద మనిషి మాట్లాడాడు.
అదే పార్టీకి చెందినటువంటి వాళ్ళ నేషనల్ ప్రెసిడెంటు ఈ జిఎస్టీని గత కేంద్రంలో మేము అధికారంలో ఉన్న సమయంలో మేము తీసుకొస్తాము అని చెప్పేసి అంటే దానిని నరేంద్ర మోడీ గారు అడ్డుకున్నారని చెప్పేసి ఇంకొక మనిషి మాట్లాడతారు. అంటే జిఎస్టీ గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని మీరు చెప్తున్నారా, జిఎస్టీని మేము తీసుకొద్దామని అనుకుంటే నరేంద్ర మోడీ గారు ఆపారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏది నిజం? సో ఇలాంటి చిన్న చిన్న వాటి వల్ల దేశ ప్రజల ఆలోచన పక్కకు పోతుంది. సో అలాంటి విషయాలు సాధ్యమైనంత వరకు పక్కన పెట్టి ప్రతి ఒక్కళ్ళు బలంగా ఒక నినాదం చేద్దాము. నా ఇల్లు నా దేశం, నా దేశంలో తయారైనటువంటి వస్తువులు మాత్రమే నేను కొంటాను అనేది బలమైన సంకల్పంతో ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకొని ముందుకెళ్దామని ఆశిస్తూ జై భారత్, జై హింద్, నమస్తే.